ఆ రోజు నా ఇంటి మీదకి వస్తే దానికి ఏమీ కాలే. తొమ్మిది సంవత్సరాలు సీఎం ఉండే ఆయన ఇంటికి మనుషులు ఆయన ఇంటికి గేటు వరకు పోతున్నారంటే అర్థం ఏమి ఇది? ఎక్కడున్నాం మనము? దారుణం. జెడ్ కేటగిరీలో ఉండే మనిషి దగ్గర ఇంటికాడికి పోవాల్సిన అవసరం ఉందా? మరి ప్రజాస్వామ్యంలో ఎక్కడికి పోతారో మనకు అర్థం కాదు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటివి జరగకోకుండా చూడండి. ఎప్పుడు ఎల్లకాలం మన సీట్లో కూర్చోం. మీరు యంగ్, ఎనర్జెటిక్, అందరూ కోరుకున్నారు బ్రహ్మాండంగా నువ్వు రూల్ చేస్తావని. మరి ఎందుకో అందరు అసంతృప్తిగా ఉన్నారు. దయచేసి ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకోకుండా చూడండి దయచేసి. ఇది పద్ధతి కాదు. ఒక సీఎం, ఎక్స్ సీఎం, తొమ్మిది సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తికే ఇలాంటివి జరుగుతుంటే కామన్ మ్యాన్కి ఎట్లుంటది పరిస్థితి? బాగలేదు ఇది. మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. రైట్.